అరే పండు, ఏంట్రా? చూపిరా. నేనేమన్నా ఆన్సర్ చెప్పరా. నేను ఎందుకు ఇవ్వాలి పేపరు? చూపివా? నీ ఎగ్జామ్ నువ్వు రాసుకో, నా ఎగ్జామ్ నేను రాసుకుంటా. సరే అయితే చూపి మరి.
నువ్వు కానీ చూపిపోయావు అనుకో,
మ్యాథ్స్ టీచర్ ఉంది కదా,
అది ఇంకొకటితో లేచిపోద్ది, దాని మీద ఒట్టు.
ఒరే ఆపరా ఆపరా రే, ఇంకో పేపర్ కాదు కదా, నీ నీ పేపర్ కూడా నేను రాస్తా.
పెద్దవ్వ.
మా మ్యాథ్స్ టీచర్ అంటే నా గుండె పేరా, నువ్వు దాని మీద ఒట్టేయకురా, ఇంకో పేపర్ తీసుకో.
ఈ బుద్ధి ఏదో ముందుంటే ఎప్పుడో బాగుపడతాం.
పేపర్ తీసుకోరా, కానీ ఒట్టు మాత్రం వెనక్కి తీరా, అది పోయిందనుకో నేను చచ్చిపోతాను. సెంటిమెంట్ ఎక్కువ ఎవరికి. మ్యాథ్స్ టీచర్ అంటే చాలు అడగకుండా పేపర్ ఇస్తాడు. ఇదిగో ఈ ఎదవ అయిపోయాడు. ఇంకెవరున్నారు? మనకి ఇంకా చాలా పేపర్ మిగిలింది. ఇది ఉందిగా, దేవి, కొంచెం ఆన్సర్ పేపర్ చూపివా? ఎందుకు చూపియాలరా? నేను నీకు చూపిను. ఎందుకు వస్తారా మీరు కాలేజీలకు చదువుకోకుండా? రోడ్ల మీద తిరగడానికి వస్తారా మీరు కాలేజీలకి?
సరే పోతాను కానీ మొన్న నువ్వు నీ సాయిగడి కలిపి పార్క్ వెళ్ళారు కదా, అదేంటోనే అదే పార్క్ నేను కూడా వచ్చాను.